హరే శ్రీనివాస, మీ NARASIMHA DAAS. ఇప్పటి వరకు అనేక విధమైనటువంటి చాతుర్మాస్య నియమాలను, అలాగే చాతుర్మాస్యంలో ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని చేయవలసినటువంటి వ్రతాలను, చేయతగినటువంటి వ్రతాలను కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు కూడా అదే విషయాన్ని తెలుసుకుంటూ దానికంటే ముందు చాతుర్మాస్యంలో ఏ ఏ మాసంలో ఏ ఏ ఆహారాన్ని స్వీకరించాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. హరే శ్రీనివాస. ఇప్పుడు చాతుర్మాస్య సందర్భంలో మొదటి వ్రతం చేసే సందర్భంలో మనము ఆ మొదటి వ్రతాన్ని ఏమని పిలుస్తాం? శాఖవ్రతము అని పిలుస్తాం. అయితే ఆ శాఖవ్రతంలో అనేక విధమైనటువంటి కూరగాయలు అనేవి మనకు ఉపలబ్ధమై ఉంటాయి. ఈ కూరగాయల్లో ఒక్క కూరగాయని కూడా మనం ఆహారంలో స్వీకరించకూడదు. కూరగాయలు, పళ్ళు ఇటువంటి వాటిని ఎప్పుడూ కూడా ఆహారంలో స్వీకరించకూడదు. అలాగే కూరగాయల్లాగా పెరిగేటువంటి వాటిని కూడా స్వీకరించకూడదు. ఇప్పుడు పప్పులను ఆ సందర్భంలో మనం పప్పులు మొదలైనటువంటి వాటిని మనం ఆహారంలో స్వీకరించాలి. అంటే పళ్ళు, కూరగాయలు, అలాగే కారము మొదలైనటువంటి వాటిని మనం ఆహారంలో స్వీకరించకూడదు. అలాగే మనం దధివ్రతంలో కేవలం పెరుగుని మాత్రం స్వీకరించకూడదు. వేరే అన్నిటినీ కూడా మనం ఆహారంగా స్వీకరించవచ్చు. క్షీరవ్రతంలో మనం పాలు మాత్రం స్వీకరించకూడదు. అంటే పాలతో బూస్ట్, హార్లిక్స్, టీ, కాఫీ మొదలైనటువంటి పేయాలన్నింటినీ కూడా పానం చేయకూడదు. అంటే పాలను మాత్రం స్వీకరించకూడదు అని చెప్పి క్షీరవ్రతంలో ఇలా చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే మనకు ద్విదళ వ్రతంలో మనము ఏ విధమైనటువంటి రెండు గింజలు, అలాగే రెండు గింజల కంటే ఎక్కువ గింజలు ఉండేటువంటి ఏ విధమైనటువంటి పళ్ళను అలాగే కూరగాయల్ని కూడా మనం స్వీకరించకూడదు. దాంతోపాటు రెండుగా పెరిగేటువంటి కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు మొదలైనటువంటి పప్పులన్నీ కూడా రెండు రెండుగా రెండు కలిసి ఉండి పెరుగుతాయి. దాన్ని విభజిస్తే పప్పులాగా అవి మనం దాన్ని స్వీకరిస్తాం కాబట్టి వాటిల్ని కూడా మనం ఆహారంలో స్వీకరించకూడదు. మరి ఏంటిది స్వీకరించాలి ఆ సందర్భంలో, నాలుగో వ్రతంలో ద్విదళ వ్రతం చేసే సందర్భంలో అని అడిగితే మనకు తెలియజేస్తున్నారు ఏంటంటే, మనం ద్విదళ వ్రతంలో కేవలం గడ్డకూరలు అంటే కందగడ్డ, చామదుంపలు, అలాగే చిలకడ దుంప, బంగాళదుంప మొదలైనటువంటి దుంప కూరలను, అరటికాయలను, అరటి పండ్లను, మామిడి పండ్లను, మామిడి కాయలను, మనకు పులుపుదనం రావాలి వంటలో అనంటే మనకు ఆమ్చూర్ అనేటువంటిది పౌడర్ మనకు దొరుకుతుంది. అలాగే చింతపండులాగా వాడుకుంటామని అనుకుంటే ఆమ్సోల్ అనేసి మనకు మామిడి తొక్కలను వారు ఎండబెట్టినటువంటివి మనకు మార్కెట్లో దొరుకుతాయి. వాటిని స్వీకరించి మనం పులుపుదనం కోసం వాడుకోవచ్చు. అయితే కారం రావడానికి ఏం వాడాలి అంటే మనము మిరియాలను మనం స్వీకరించవచ్చు. ఇలాగా ఈ వ్రతంలో మనము పప్పులను, కూరగాయలను, అంటే రెండు గింజలటువంటి కూరగాయలు, పప్పులు, పండ్లను ఏవి స్వీకరించకుండా ఈ పండ్లను మనము స్వీకరించవచ్చు. అరటికాయ, అరటి పండు, మామిడికాయ, మామిడి పండు, అలాగే దానిమ్మ పండు మొదలైనటువంటి వాటిని విడిచి మనం అరటి పండు లాంటివి స్వీకరించాలి. యోగ్యమైనటువంటి వాటిని మాత్రమే స్వీకరించాలి అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. ఇలాగా ఈ చాతుర్మాస్యంలో ఏ ఏ వ్రతంలో ఏ ఏ ఆహారాన్ని స్వీకరించాలి అన్న విషయాన్ని మనం తెలుసుకుని ఇప్పుడు మిగిలినటువంటి సులభకరమైనటువంటి వ్రతాలు ఏంటి అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు చాతుర్మాస్యంలో ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని చేయవలసినటువంటి, చేయదగినటువంటి వ్రతం ఏంటి అంటే మనకు తెలియజేస్తున్నారు దక్షిణహస్త జలపాన వ్రతము అని చెప్పి. దక్షిణహస్త జలపాన వ్రతం అంటే ఏంటి? కుడి చేతితో నీళ్లను త్రాగడం. ప్రతి నిత్యము కూడా కుడి చేతితోనే నీళ్లను త్రాగాలి, ఎడమ చేతి స్పర్శనే చేయకూడదు అని చెప్పి మనకు పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. అయితే దీన్ని మనం ప్రతినిత్యము చేయడానికి కుదరదు కాబట్టి, కుదరదు అంటే చెయ్యలేదు ఇన్ని రోజులు కాబట్టి మనం చాతుర్మాస్యంలో ఈ వ్రతాన్ని చేస్తే ఇది మనకు అలవాటు అవుతుంది. ఆ అలవాటుని మనం మన స్వభావంగా మార్చుకొని దాన్ని మనం ప్రతినిత్యము కూడా చేయవచ్చు. ఈ వ్రతాన్ని అంటే ప్రతినిత్యము కూడా చాతుర్మాస్యంలో కుడి చేతితో నీళ్లను త్రాగే వ్రతాన్ని భోజనం చేసే సందర్భంలో అలాగే ఎప్పుడు తాగినా కూడా నీళ్లను కుడి చేతితోనే తాగాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇలా కుడి చేతితో తాగి ఈ వ్రతం అంతా అయిన తర్వాత, అంటే చాతుర్మాస్యం అంతా అయిన తర్వాత మనము బ్రాహ్మణులకు మనము వెండి చెంబుని లేదా వెండి గ్లాస్ని మనము వాళ్ళకి దక్షిణ దానంగా ఇచ్చి వాళ్ళను సంతృప్తి పడిచి మనము శ్రీ విష్ణువు యొక్క పరమాత్ముని యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని మనం పొందాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈ వ్రతాన్ని తెలియజేసిన తర్వాత లక్ష ప్రదక్షిణ వ్రతము అనేటువంటి వ్రతాన్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ మనకు ఒక ప్రమాణాన్ని కూడా ఇస్తున్నారు. ఏంటంటే చాతుర్మాస్యేత సంప్రాప్తే కుర్యాత్ లక్ష ప్రదక్షిణం స్వకృతం పాపముచ్చార్య పశ్చాత్తాప పురస్సరః ఆషాఢ్యాంచ సమారభ్య కార్తిక్యాం తు జితేంద్రియః లక్షం సమాప్య పశ్చాత్తు కుర్యాత్ ఉద్యాపనం వ్రతి అని చెప్పి. అంటే ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అంటే ప్రతినిత్యము కూడా మనము వెళ్ళి పరమాత్ముడి దగ్గర నమస్కారం చేసుకుని మనము మన ఇంట్లోనే ఉన్న లేదా దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళి ఈ వ్రతాన్ని మనం ఆచరించుకోవచ్చు. మన ఇంట్లో ఉంటే దేవుడి యొక్క విగ్రహాలను, ప్రతిమలను లేదా దేవుడి యొక్క మనం ఫోటోలు అని పిలుస్తాం కదా, వాటినైనా పెట్టుకొని ఒక తులసి బృందావనాన్ని పెట్టుకొని దాని చుట్టూరా ప్రదక్షిణ వేసినా కూడా ఏ విధమైనటువంటి పాపం కలగదు. కాబట్టి ఇలాగా ఈ లక్ష ప్రదక్షిణ వ్రతాన్ని చేయవచ్చు. ఈ లక్ష ప్రదక్షిణ వ్రతాన్ని ఎలా చేయాలంటే మనకు ఒక విషయం తెలియజేస్తున్నారు. ఏంటంటే ఈ లక్ష ప్రదక్షిణాలు చేస్తూ ఉన్న సందర్భంలో మనం పరమాత్ముడికి మనం చేసినటువంటి తప్పులన్నిటినీ కూడా చెప్పుకొని పశ్చాత్తాపపడి ఈ ప్రదక్షిణం చేస్తే మనం చేసినటువంటి తప్పుల వల్ల పాపం అనేది ఏదైతే కలిగి ఉంటుందో ఆ పాపం అనేది నశించిపోతుంది అని చెప్పి మనకు పురాణం తెలియజేస్తోంది. కావున మనం ఇలా పరమాత్ముడి యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని పొందడం కొరకు మనము ఇటువంటి ఈ లక్ష ప్రదక్షిణ వ్రతాన్ని చేయాలి. ఈ లక్ష ప్రదక్షిణ వ్రతాన్ని చేసే సందర్భంలో, ప్రదక్షిణలు చేసే సందర్భంలో ఏ మంత్రాన్ని ఉచ్చరించాలి అంటే మనకు తెలియజేస్తున్నారు. ఏంటంటే అనంతమవ్యయే విష్ణుం లక్ష్మీనారాయణం హరిం జగదీశ నమస్తుభ్యం ప్రదక్షిణ పదే పదే అని చెప్పి. అంటే పరమాత్ముని నమస్కారం చేస్తూ ప్రతి ఒక్క అడుగుకి కూడా నమస్కారం చేస్తూ ప్రదక్షిణను చేయాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే నేను చెప్పినటువంటి, నేను ఉచ్చరించినటువంటి మంత్రాన్ని చెబుతూ ప్రదక్షిణను వేయాలి. అలాగే దేవుడి యొక్క సంకీర్తనలు అంటే దాసుల వారు చేసినటువంటి పరమాత్ముని కొరకై చేసినటువంటి పరమాత్ముని లీలను తెలియజేసేటువంటి ఏవైతే కీర్తనలు ఉంటాయో వాటిని ఉచ్చరిస్తూ అయినా, లేదా పరమాత్మని స్తోత్రాలను ఉచ్చరిస్తూ అయినా మనం ఈ వ్రతాన్ని చేయవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇలాగా లక్ష ప్రదక్షిణ వ్రతాన్ని తెలియజేసి ఆ తర్వాత లక్ష నమస్కార వ్రతాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక ప్రమాణం చెప్తున్నారు. ఏంటంటే చాతుర్మాస్యేతు సంప్రాప్తే కేశవే శయనం గతే ఆషాఢస్య సితే పక్షి ఏకాదశ్యాం సమాహితః అని చెప్పి. అంటే చాతుర్మాస్యంలో శ్రీ విష్ణువు ఆయన యోగ నిద్రలోకి వెళతాడు అని చెప్పి మనకు తెలియజేస్తారు. కావున ఆ యోగ నిద్రకు వెళ్ళిన సందర్భంలో ఎవరైతే శ్రీ విష్ణువుకి లక్ష నమస్కారాలు చేస్తారో వారికి ఏ విధమైనటువంటి పాపము కూడా కలగదు, ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. కావున ఈ వ్రతాన్ని మొత్తానికి మొత్తం చాతుర్మాస్యంలో అంతా కూడా ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు సంకల్పం ఎలాగా అంటే ఇంకో శ్లోకాన్ని చెప్తున్నారు. ఏంటంటే నేను ఉచ్చరించినట్టు ఉచ్చరించాలి. మమ లక్ష నమస్కార వ్రతస్య పురుషోత్తమ నిర్విఘ్నం తద్వ్రతం సాంగం కురుత్వం కృపయా హరే అని చెప్పి, నేను చేసేటువంటి ఈ లక్ష ప్రదక్షిణ వ్రతం ఏదైతే ఉందో, ఏ హరే, హే హరి, నువ్వు ఏ విధమైనటువంటి విఘ్నాలు కలగకుండా ఈ వ్రతాన్ని పూర్తి చేయించు అని చెప్పి ప్రార్థన చేస్తూ ఈ వ్రతాన్ని మనం ఆరంభించాలి. ఆరంభించి ప్రతినిత్యము కూడా లక్ష నమస్కారాలు మొత్తం 4 నెలలు కొత్త కూడా కలిపి లక్ష నమస్కారాలు చేయాలి. కావున ఇదంతా అయిన తర్వాత ప్రతినిత్యము కూడా ఇన్ని నమస్కారాలని చెప్పి లెక్క పెట్టుకొని ఈ 4 నెలల పాటు అయితే మొత్తం లక్ష నమస్కారాలు అయ్యేట్టు లెక్క పెట్టుకొని ప్రతినిత్యము కూడా నమస్కారాలు చేయాలి. ప్రతినిత్యము నమస్కారాలు చేసిన తర్వాత పరమాత్మునికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. అర్ఘ్యాన్ని ఇచ్చేటువంటి మంత్రం ఏంటి అంటే మనకు తెలియజేస్తున్నారు. ఏంటంటే దేవదేవ జగన్నాథ సర్వవ్రత ఫలప్రద వ్రతేనానేన సుప్రీతో గృహాణార్ఘ్యం మయార్పితం అనేసి ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మనము ప్రతినిత్యము కూడా అర్ఘ్యాన్ని శ్రీ విష్ణువుకు విడిచిపెట్టాలి అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. ఇలాగా ఈ లక్ష నమస్కార వ్రతాన్ని తెలియజేసి ఆ తర్వాత మనకు లక్ష ఒత్తులను చేసే వ్రతం, అలాగే లక్ష దీప వ్రతము అని చెప్పి మనకు రెండు వ్రతాలను తెలియజేస్తున్నారు. ఈ వ్రతాలను మనము శ్రావణ మాసంలో శుక్లపక్ష పాడ్యమి అంటే శ్రావణ మాసం మొదలైనటువంటి రోజు నుంచి కార్తీక మాసం చివరి రోజు వరకు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఎలాగా అంటే మనకు తెలియజేస్తున్నారు, రోజూ కూడా 1000 ఒత్తులను చేయాలి. చేసిన తర్వాత ఆ 1000 ఒత్తులను కూడా శ్రీ విష్ణువు దగ్గర అంటే మన ఇంట్లో దేవమందిరంలో నేతిలో ముంచి వాటిని వెలిగించాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇలా ఈ వ్రతాన్ని చేసిన తర్వాత చివరి రోజు ఈ వ్రతాన్ని సమర్పించేటప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. ఏంటి అంటే క్రియాహీనం భక్తిహీనం ద్రవ్యహీనం తథైవచ మంత్రహీనం కృతం యచ్చ పరిపూర్ణం తదస్తు మే. బాల్యే వయసి యత్ పాపం యౌవనే వాపి యత్కృతం వార్ధక్యేపి కృతం పాపం తత్సర్వం నశ్యతి ధ్రువం అనేటువంటి మంత్రాన్ని చెప్పి మనము ఈ వ్రతాన్ని సమర్పించాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈ వ్రతాన్ని చేయడం వల్ల 1,00,000 ఒత్తులను 1,00,000 దీపాలను వెలిగించడం వల్ల మనకు ఏ విధమైనటువంటి పాపము కలగకుండా మన మనోవాంఛ ఫల సిద్ధి అనేది కలుగుతుంది. ఏ విధమైనటువంటి పాపాలు, ఏ విధమైనటువంటి దుఃఖాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి, మనకు జ్ఞానాభివృద్ధి అవుతుంది అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. ఇలాగా Chaturmasyamలో ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని చేయవలసినటువంటి చేయతగినటువంటి వ్రతాలను తెలుసుకున్నాం. కేవలం తెలుసుకొని చెవిలో ఒక మాటలాగా ఏదో మనం అందరితో మాట్లాడేటువంటి మాటలాగా వినకుండా ఈ వ్రతాన్ని మన ఆచరణలో పెట్టుకుంటే అనేక సత్ఫలితాలు ఉన్నాయి. కావున ఈ వ్రతాలన్నింటినీ కూడా అందరూ కూడా సాధ్యమైనంత వరకు ప్రయత్నపూర్వకంగా ఆచరిస్తారని భావిస్తున్నాం. ఇలాగే ఇటువంటి చాతుర్మాస్య విశేషాలను, నియమాలను కూడా తెలుసుకొని ఆ తర్వాత Chaturmasyam యొక్క సంకల్పం ఎలా చేసుకోవాలి అన్న విషయాన్ని తెలుసుకోవడానికి వచ్చే సంచికను మీరు ఆశ్రయిస్తే మీకు ఆ సంకల్పం చేసేటువంటి విధానము, సమర్పణ చేసేటువంటి విధానము అనేది తెలిసి వస్తుంది. ప్రార్థన. హరే శ్రీనివాస.